నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది ఒక ధర్మ సంకటమైనటువంటి సమస్య, ప్రత్యేకించి ముస్లిం సారీ హిందువులకు సంబంధించి. సంప్రదాయాలను అతిక్రమించకూడదు. ఎందుకంటే మన తాతల ముత్తాతల పూర్వీకుల నుంచి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి హిందువులకి. పలానా పని చేయాలి, పలానా పని చేయాలి. అంతెందుకు, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు తుమ్మితేనే కాసేపు కూర్చొని నీళ్ళు తాగిపోరా అంటాం, అవునా? అలాంటిది సున్నితమైనటువంటి విషయాలు హిందువులు చాలామంది ఇప్పటికీ పాటిస్తారు. కావాలంటే మీ ఇళ్ళల్లోనూ మీ నాన్నగారి వయసులో మీ అమ్మమ్మళ్ళు చూడండి. మనం ఎంత చదువుకొని సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా ఖచ్చితంగా మనం మన హిందూ ధర్మాన్ని, సంప్రదాయాలను పాటిస్తాం. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ప్రతి ఒక్కరికి, హిందువులందరికీ, అంటే ఇక్కడ నేను ఒక కమ్యూనిటీ నేను కాదు, సమస్య వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇది మంచా కాదా చెప్పండి. ఒక వ్యక్తి నన్ను ఒక ప్రశ్న వేశాడు, అన్న మా ఫ్రెండ్ ఇట్లా పెళ్ళి చేసుకోవాలా వద్దనే సందిగ్ధంలో ఉన్నాడు అని. హ్యాపీగా చేసుకోవచ్చు కదా అన్న. లేదన్నా సమస్య ఒకటి ఉంది అన్నాడు. ఏంది అన్న? అన్న మా ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, క్లోజ్ ఫ్రెండ్. ఎంత క్లోజ్ అంటే చైల్డ్హుడ్ నుంచి. వాడు కొన్ని అనివార్య కారణాలు చనిపోయిండు. చనిపోయినప్పుడు వీడు వీడికి ఆల్రెడీ పెళ్ళి నిశ్చితార్థం అప్పుడు కూడా వాడు బతుకున్నాడు. ఒక పదకొండు రోజులు పదిహేను రోజులు పెళ్ళి అనగా కొంచెం ఎమర్జెన్సీ వీడు స్టేట్స్కి వెళ్ళే టైంలో తక్కువ టైంలో వరింది. ఆ పెళ్ళి పనుల్లో మనోడు టైం బాగాలేక యాక్సిడెంట్ అయి చనిపోయిండు. సో నా పెళ్ళిలో వాడు అంత కష్టపడుతున్నప్పుడు చనిపోయిండు కదా అని చెప్పే ఉద్దేశంతో వాడు హాస్పిటల్ నుంచి బాడీని తీసుకొచ్చినప్పటి నుంచి మళ్ళీ అది మోసుకొని పోయి బరియల్ చేసేంతవరకు అక్కడే ఉండి వచ్చిండు. ఇంటికి రాగానే వీళ్ళ ఇంట్లో వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న వాళ్ళందరూ వాడిని దుమ్మెత్తి పోసిండ్రు. ఇంకొక నాలుగైదు రోజులు పెళ్ళి పెట్టుకొని చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాడిని శవాన్ని ఎట్ట మోస్తావు, మోస్తే పెళ్ళి ఎట్ట చేసుకుంటావురా, ఎంత అరిష్టం అది ఇదని. తర్వాత వీళ్ళ పంతులు కాడికి పోతే, అయ్యా ఇది కరెక్ట్ కాదు, పెళ్ళైనా కూడా కొంచెం ఇబ్బందులు వస్తాయి అని అని చెప్పారంట. ఇప్పుడు నేనేం చేయాలన్నా పెళ్ళి చేసుకోవాలన్నా వద్దా అన్నాడు. నాకైతే అర్థం కావట్లేదు. రెండు విషయాలు, మానవత్వంతో అంటే ఈ ఆచార వ్యవహారాలను పక్కన పెడితే వాడు చేసింది కరెక్ట్ ఒకటి. రెండు, ఆచారాల జోలికి వస్తే వాడు చేసింది తప్పు కాదు, కానీ తీసుకున్న నిర్ణయం తప్పు. అంటే వెళ్ళ వెళ్ళొద్దు నన్ను, వెళ్ళాలి, అక్కడ ఉన్న కార్యక్రమాలు అన్నీ దగ్గరుండి చూసుకో, కానీ ఆ పాడి ఏదైతే ఉందో దాన్ని మోయకుండా ఉంటే బాగుండేమో అని చెప్పి నా అభిప్రాయం. సో నా అభిప్రాయానికి ఏకాభిస్తారా లేదా పక్కన పెట్టేస్తే మొత్తానికి ఫైనల్గా ఏమైంది అనుకుంటున్నారు? పెళ్ళి అయితే ఆపేశారు. నువ్వు నేను చదువుకున్న వాళ్ళు ఈయన నేను ట్రాష్ అని అన్నా ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు చూసావా, బామ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, వాళ్ళు ఒప్పుకోరు. అందుకని చెప్పి మూడు నెలలు పెళ్ళిని వాయిదా వేశారు. దీన్ని బట్టి ఏమర్థమైంది? ఏదైనా ఒక శుభకార్యం అనుకున్నా, ఒక అధికారం చేజిక్కించుకుంటున్నా మైలు ప్రాంతానికి వెళ్ళడంలో తప్పులేదు, తప్పనిసరి అయితే. కానీ ఆ మైలులో భాగం పం బాగా పంచుకోవడం తప్పని నేను అనుకుంటున్నాను. సో ఈ సమస్యని ఈ ఈ వీడియో చూస్తున్నటువంటి ఉద్దండ పండితులు, జ్ఞానులు, ప్రపంచ మేధావులు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. వాడు పెళ్లి చేసుకోవడం రైటా రాంగా, వాడు తీసుకున్న నిర్ణయం రైటా రాంగా, వాళ్ళ తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయం రైటా రాంగా. Thank you.